Welcome to T V seven now. వాసవి క్లబ్ వనిత ఆనందగిరి నిజాంపేట ఆధ్వర్యంలో కార్మిక మహిళలకు మరియు హరితహారం వర్కర్లకు చీరల పంపిణీ. వాసవి క్లబ్ వనిత ఆనందగిరి నిజాంపేట క్లబ్లకు గవర్నర్ ఇరుకుల ప్రదీప్ ముఖ్య అతిథిగా అఫీషియల్ విజిట్ కార్యక్రమంలో భాగంగా కార్మికులకు మరియు హరితహారం కార్మికులకు చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. తమ క్లబ్ తరపున స్థానిక పేద మహిళలకు తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తామని క్లబ్ అధ్యక్షురాలు నల్లమిల్లి రాజ్యలక్ష్మి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ జోనల్ చైర్పర్సన్ రత్న, ట్రెజరర్ మన్నం పద్మ, మాధవి, సంగీత, ఇందుమతి, సత్యం, శ్రీరంగం తదితరులు పాల్గొన్నారు.
అటు వెయిట్ తక్కువైంది. అక్కడ అక్కడ ఇద్దరు పట్టుకో, కనిపిస్తారు, పట్టుకో.
జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
అడ్వాన్స్గా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నవరాత్రుల సందర్భంగా ఆ అమ్మవారికి అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈనాడు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ఒక గొప్ప సంస్థ, సేవా సంస్థ. అది ఎలా ఉంటుందంటే, మిగతా రోటరీ క్లబ్ ఇవన్నీ కూడా మిగతా కంట్రీస్ నుంచి మన దగ్గరికి రావడం జరిగింది. కానీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ఇక్కడి నుంచి హై- అందులో హైదరాబాద్ నుంచి ఇంటర్నేషనల్ పరంగా కూడా విస్తరించబడింది. దాంట్లో భాగంగా మన రెవెన్యూ జిల్లాలు కాకుండా వాసవి క్లబ్ జిల్లాలు అనేది కూడా ఏర్పడడం జరిగింది. అందులో సంగారెడ్డి, సిద్దిపేట్, మెదక్, హైదరాబాద్, హుస్సేన్ సాగర్ ఇవతల ఉన్న క్లబ్స్ అన్నీ కూడా మనకు ఒక జిల్లాగా ఏర్పడినాయి. అది అది వన్ జీరో ఫైవ్ ఏ అనే దాంట్లో.
రెండు వేల ఇరవై ఐదుకి గాను ఈ లో ఈసారి ఏం చేసామంటే దసరా మరియు బతుకమ్మ, ఇక్కడ తెలంగాణ అంటేనే బతుకమ్మ. సో బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఇక్కడ మహిళలందరికీ చీరలు పంచిపెట్టాలి అన్న ఉద్దేశంతో ఈరోజు వాసవి క్లబ్ వనిత ఆనందగిరి ఆ నిర్ణయాన్ని తీసుకుని క్లబ్ మెంబర్స్ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని నాకు సహకరించిన మా క్లబ్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇందాక బుక్స్ గురించి చెప్పారు. రేపు నవంబర్ ఫోర్టీన్త్న గవర్నమెంట్ స్కూల్ ఆడపిల్లలకి ఆ పుస్తకాల పంపిణీ కార్యక్రమం, దాంతోపాటుగా వాళ్ళకి అక్కడ కొన్ని కాంపిటీషన్స్, సమ్ కల్చరల్ యాక్టివిటీస్ కలిపి చేయాలని ఆలోచన. సో గవర్నమెంట్ స్కూల్లో అది పెడుతున్నాము నవంబర్ పద్నాలుగున. ఈ రోజున ఇక్కడ కార్యక్రమంలో మా హరితహారం లాస్ట్ టైం అంటే ఆల్రెడీ మొన్న మేము ట్రస్ట్ ప్రోగ్రామ్ కింద వెయ్యి చీరలు ఆ, రాజు గృహకల్ప కాలనీలో పంచిపెట్టడం జరిగింది. కానీ ఈసారి మేము వెనకాల మా వెనకాల చెరువు ఉంది, ఆ చెరువు చుట్టూతా దాన్ని క్లీన్గా ఉండి దాన్ని చెట్లు నాటడం, ఆ కార్యక్రమం విషయంలో హరితహారం వాళ్ళు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. సో ముందుగా హరితహారం నుంచి వచ్చిన స్టాఫ్ వెంకటేష్ అండ్ టీం అందరూ ఒకసారి స్టేజ్ దగ్గరికి వస్తే.